ఒక చిన్న పల్లెటూరు. రాత్రిళ్ళు ఒక నీడ గ్రామంలో తిరుగుతున్నదన్న రూమర్లు. ఆ నీడను చూసిన వాళ్ళు ఒక్కసారిగా మౌనంగా మారిపోతున్నారు. ఆ గ్రామంలోకి ఒక కొత్త టీచర్ ఆర్యన్ వస్తాడు. అతడు ఆ నీడ వెనక నిజం తెలుసుకోవాలని నిర్ణయిస్తాడు. ఆర్యన్ గ్రామంలోకి రావడం. ఆర్యన్ అనే స్కూల్ టీచర్ పర్వతాల మధ్య ఉన్న వనజాకి అనే గ్రామానికి ట్రాన్స్ఫర్ అవుతాడు. ప్రజలు మంచి మనసు వాళ్ళు, కానీ ఏదో భయంతో ఉన్నట్టు కనిపిస్తాడు. రాత్రి మొదటి సంఘటన. మొదటి రోజు రాత్రి అవి విచిత్రమైన శబ్దం వినిపిస్తుంది. కిటికీ నుంచి చూస్తే పొడవైన ఆకృతి, కండ్లు వెలిగినట్టు నెమ్మదిగా చెట్ల మధ్య కదులుతూ గ్రామం వైపు వస్తుంది. గ్రామస్తుల భయం. ఆర్యన్ ఎవరో ఒకరిని అడుగుతాడు, కాని వాళ్ళు స్పందించరు. దాని గురించి మాట్లాడకండి, మర్చిపోండి అని మాత్రమే చెప్తారు. ఆత్రత పెరగడం. ఆర్యన్ అక్కడే ఉన్న పాత స్కూల్ రూంలో ఒక నోట్బుక్ దొరుకుతుంది. దానిలో ఎవరో ఇలా రాసుంటారు: అది నీడ కాదు, మనిషే, కాని మనిషి కాకపోయే మనిషి. నీడను ట్రాక్ చేసే నిర్ణయం. ఆర్యన్ స్థానిక అమ్మాయి మీనాక్షితో కలిసి ఆ నీడను రికార్డ్ చేయాలని నిర్ణయిస్తాడు. రాత్రి హర్రర్ సీన్. రాత్రి ఫారెస్ట్కి వెళ్తే ఆ నీడ వారి వైపు నెమ్మదిగా వస్తుంది. ఆర్యన్ కెమెరా ఆన్ చేస్తాడు. అల్పంగా ముఖం కనిపించగానే ఆ నీడ కేక్ వేస్తుంది. అంతే, కెమెరా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. షాకింగ్ ట్విస్ట్. తర్వాత రోజు వీడియోలో కనిపిస్తుందేమో చూద్దామని ల్యాప్టాప్లో ప్లే చేస్తారు. కానీ వీడియోలో వాళ్లే ఉన్నారు, కానీ పక్కనే ఎవరూ వద్దు. అంటే ఆ నీడ వారి కళ్ళకే కనిపించినదే తప్ప కెమెరాకి కనిపించలేదు. నిజం వెతకడం. ఆర్యన్ స్థానిక పూజారి వద్దకు వెళ్తాడు. పూజారి చెబుతాడు, ఫిఫ్టీన్ ఏళ్ల క్రితం ఒక స్టూడెంట్ కనిపించకపోయాడు. అతని పేరు అర్జున్. అతన్ని వెతికేందుకు ఎవరూ అడవిలోకి వెళ్లేదు. అప్పటి నుంచి ఆ నీరు కనిపిస్తుందడ్. అర్జున్ యొక్క డైరీ. ఆర్యన్ స్కూల్ పాత గదిలో అర్జున్ డైరీ దొరుకుతుంది. డైరీలో చివరి పేజీలో ఇలా రాసి ఉంటుంది: నన్ను ఎవరైనా కనుగొంటే నా ఆత్మకు శాంతి ఇవ్వండి. క్లైమాక్స్. ఆర్యన్, మీనాక్షి అర్జున్ అనిపించిన చోటికి వెళ్తారు. అక్కడ ఎండిపోయిన చెట్టు దగ్గర పాత వస్తువులు దొరుకుతాయి. అర్జున్ ఐడి కార్డ్, పుస్తకాలు, బంగారు రుద్రాక్షం. అప్పుడు ఆ నీరు మెల్లగా వారి ముందు ప్రదర్శిస్తుంది. కాని ఈసారి భయంగా కాక శాంతంగా. ఆర్యన్ రుద్రాక్షాన్ని ఆ నీడకు అందిస్తాడు. నీడ నెమ్మదిగా వెలుతుర్లా మాయమవుతుంది. ముగింపు. గ్రామంలోకి తిరిగి వస్తే రాత్రిలో శబ్దాలు, నీడలు అన్నీ ఆగిపోతాయి. గ్రామస్తులు ఆర్యన్ను హీరోలా భావిస్తారు. చివరి డైలాగ్: కొన్ని నీడలు భయపెట్టడానికి రావు, కనిపించిపోని నిజాన్ని చెప్పడానికి వస్తాయి.